నమస్కారం. అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. కనిపించని గ్రహాలు కూడా మనిషి జీవితాన్ని ప్రభావితం చేయగలవా? అసలు ఆ గ్రహాలేంటి, వాటి పేర్లేంటి, ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, వాటి గురించి వివరించేందుకు మరియు జాతక సమస్యలకు పరిహారాలు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు నాగరాజు సుద్దపల్లి గారు. మరి గురువు గారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
అయితే ఇప్పటి వరకు తెలిసిన విషయం ఏంటంటే కనిపించే గ్రహాలే వాటి గురించి మనకు తెలుసు, నేర్చుకుంటాం. కానీ కనిపించని గ్రహాలు కూడా ఉంటాయా? అవి మనిషిని ప్రభావితం చేస్తాయా?
గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వారు అడిగినట్టుగా కనిపించినటువంటి గ్రహాలు అంటే మామూలుగానే గ్రహాల ప్రభావం లేదని చెప్పుకునే ఈ రోజుల్లో అసలు లేనటువంటివి, కనిపించినటువంటివి ఎలా ప్రభావితం చేస్తాయి అన్న దాని గురించి వారు ప్రశ్న అడుగుతున్నారు. వాటి ప్రభావం ఎలా ఉంటుంది? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుని యొక్క ఉత్తర వైపు ఉండేటువంటి కణుపుని రాహుగా చెప్పబడింది. ఈ రాహుకేతు గ్రహాలు వచ్చేసి ఛాయాగ్రహాలుగా చెప్తారు. ఇవి బాహ్యంగా అంటే వాటికి దేహం అనేది అంటే మనకు కనపడేటువంటి గ్రహాల్లాగా అవి కనపడవు. అవి కూడా ప్రభావితం చేస్తాయా అంటే ఖచ్చితంగా చేస్తాయి. నువ్వు కనపడతావు, నీ మనసు కనపడదు కదా, కానీ నీ ఆలోచన కనపడదు కదా. నీ ఆలోచన చేసే చేతల వల్ల కనపడుతుంది. కాబట్టి నీ చేసే ఆలోచనల వల్ల, నువ్వు చేసే పనుల వల్ల నీ మనసు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ కనిపించినటువంటి గ్రహాల్లో ఈ రాహు అనేటువంటిది, కేతు అనేటువంటి ఈ గ్రహాలు ఖచ్చితంగా మానవ జీవితం మీద ప్రభావితంగా చేస్తాయని చెప్పి మన పూర్వీకులు చెప్పడం జరిగింది. అందులో కూడా మనకి ఈ రాహుకి సంబంధించినంత వరకు ముఖ్యంగా ఈయన్ని దైత్య సైనాధిపతి అంటారు. అంటే అర్థం ఏమిటంటే రాక్షసులకు ఆయన సైన్యాధిపతిగా ఉన్నాడు, బలిచక్రవర్తి యొక్క సైన్యాధిపతిగా ఉన్నాడని చెప్తారు. తర్వాత మనకి దేవతల సైన్యాధిపతి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని చెప్తాం. ఇవి రెండూ కూడా సర్పకారకంగా చెప్పబడ్డాయి. ఎలా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఏ విధంగా పూజిస్తాం? ఆయన్ని దోషం ఉంటే ఏ విధంగా మనం వెళ్ళి పుట్టలో పాలు పోస్తాం? పుట్టలో ఏముంటాయి? కాబట్టి సర్పకారకంగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేస్తాం. అలాగే రాహువు కూడా సర్పకారకుడుగా చెప్పబడ్డాడు. అయితే రాహువుకు ఉన్నటువంటి ఈ యొక్క శక్తి ఏమిటంటే బలమైనటువంటి నీ యొక్క పాజిటివ్ ఎనర్జీ నిన్ను చాలా గొప్పగా తీర్చిదిద్దుతున్నప్పటికీ నీ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది తొందరగా అట్రాక్ట్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మనకున్నటువంటి ఈ యొక్క జ్యోతిష్యం ప్రకారం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన పూర్వీకులు చెప్పినటువంటిది ఏమిటంటే రవి ఆత్మకారకుడుగా చెప్పబడ్డాడు. అంటే ఆత్మ అనేటువంటిది లేకపోతే ఈ దేహంలో ఏ అవయవం పనిచేయదు. దీన్ని దేహాన్ని నిరుపయోగంగా ఉంటుంది, నిమిషం కూడా ఇంట్లో ఉంచరు. ఎంత ప్రేమగా సాకినటువంటి బిడ్డనైనా నిమిషం కూడా ఆ యొక్క ఆత్మ వెళ్ళిపోయిన మరుక్షణం దీన్ని శవం అంటారు. నిమిషం కూడా ఉంచరు. ఇంకా ఎవరన్నా రావాల్సిన వాళ్ళు ఉన్నారా అని అడతారు, ఉంచరు. కాబట్టి ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు, మిగతా గ్రహాలన్నిటికీ కూడా సూర్యుడే ఆధారం. ఇది మనకి అందరికీ తెలుసు. అలాగే మనసు కారకుడైనటువంటి వాడు చంద్రుడు. ఎందుకంటే చంద్రుడిని మనం చూసినప్పుడు మన మనసు రియాక్ట్ అవుతుంది. ఆహ్లాదకరంగా ఉండటము, భయభ్రాంతులకు గురి చేయటము, ఏదో ఒక రకమైనటువంటి ప్రభావం అయితే చంద్రుని ద్వారా కలుగుతుంది. అందువల్ల ఆయన్ని మనస్సు కారకుడుగా చెప్పబడ్డాడు. తర్వాత కుజుడు ఈయన్ని సోదరకారకుడుగా చెప్పారు. ఎందుకంటే రక్త సంబంధమైనటువంటి వాడు, రక్తంలో ఉండేటువంటి శక్తికి సంబంధించినటువంటి వాడు. కాబట్టి ఈ రక్తానికి సంబంధించినటువంటి ఈ యొక్క కుజుణ్ణి సహోదర కారకుడుగా చెప్పారు. అలాగే బుధుణ్ణి బుద్ధికారకుడుగా చెప్పారు. మనకున్నటువంటి బుద్ధి బలం ఏదైతే ఉందో దానికి అధిదేవతగా బుధుణ్ణి చెప్పడం జరిగింది. తర్వాత గురువు నీ యొక్క జ్ఞానాన్ని గురించి చెప్పటం జరిగింది. అది ఏదైనా జ్ఞానం, సమస్తమైనటువంటి జ్ఞానాన్ని గురు ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. కాబట్టి మనకి ఏది నేర్పినా కూడా ప్రకృతిలో దేన్ని చూసి నేర్చుకున్నా అది మనకి గురువు అవుతుంది. తర్వాత శుక్రుడిని ధాతువు, ఈ శుక్రధాతువుకి శుక్రుడు అధిదేవత అని చెప్పటం జరిగింది. అలాగే శనిని కర్మకారకుడు, నీ శరీరంలో ఉన్నటువంటి ఎముకల యొక్క శక్తికి, ఎముకల లోపలున్న మధ్యకి కారకుడుగా చెప్పడం జరిగింది. అంటే కర్మకారకుడుగా చెప్పబడింది. అలాగే ఈ రాహువుని మనకున్నటువంటి చెడ్డ ఆలోచనల యొక్క ప్రభావానికి రాహు కారణంగా చెప్పబడింది. అలాగే కేతు అంటే నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తి, జ్ఞాన, వైరాగ్య, మోక్షాలకు సంబంధించినటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని ఇచ్చేటువంటి శక్తిని కేతువుకి ఆపాదించబడింది. కాబట్టి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈ రాహుకేతువులు రెండూ కూడా మనకి కనపడవు. ఎక్కడయ్యా ఈ ఉండేటువంటి స్థానము అంటే గ్రహాలలో ఉండేటువంటి చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ, భూమి చంద్రుడు ఇద్దరూ కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఈ యొక్క తిరిగేటువంటి ఈ యొక్క ఆరోహణ అవరోహణ క్రమంలో చంద్రుని యొక్క ఉత్తర ధ్రువం వైపు ఉండేటువంటి బిందువుని రాహువుగా, అదే ఉత్తర కణుపు అంటారు, రాహువుగా, దక్షిణం వైపు ఉండేటువంటి ఆ కణుపుని కేతువుగా చెప్పటం జరిగింది. అంటే క్వైట్ ఆపోజిట్ ఉంటాయని. మరి మానవ దేహంలో మరి ఎక్కడుంటాయి ఇవి?
ఇందాక చెప్పుకున్నాం మనసు కారకుడైనటువంటి వాడు చంద్రుడు అని. ఈ చంద్రుడు మంచి ఆలోచనలకి కారకుడైతే చెడ్డ ఆలోచనలకి కారకుడు రాహువు. కాబట్టి వెలుగు నీడలు ఒకే చోట ఉన్నట్టుగా చంద్రుని యొక్క భాగంలోనే ఉండటం వల్ల మనకి మనసు ఎక్కడైతే ఉంటుందో రాహువు కూడా అక్కడే ఉంటాడు. ఇకపోతే కేతువు ఎక్కడుంటాడయ్యా? క్వైట్ ఆపోజిట్లో వెన్నుపూస చివరి భాగంలో టెయిల్ బోన్ అంటాం. దీనికి మూలాధార చక్రము అని కుండలిని శక్తిలో చెప్పబడింది. ఈ మూలాధార చక్రాన్ని ఈ టెయిల్ బోన్లో ఉన్నందువల్ల అక్కడ గణపతి ఆధీనంలో కేతు ఉంటాడు అని చెప్తారు. ఎందుకంటే ఈ యొక్క కుండలిని శక్తిని ప్రేరేపణ చేసి మనకున్నటువంటి మూలాధారము, స్వాతిష్టానము, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారానికి చేరుకునేటువంటి ఆ యొక్క కుండలిని శక్తిని మనం మేల్కొల్పుకోగలిగితే మనకి మనస్సుతో పాటుగా మన జ్ఞానం వికాసవంతంగా ఆధ్యాత్మిక వృద్ధిలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుందని చెప్తారు. కాబట్టి కేతు ఆధ్యాత్మిక వృద్ధినిస్తాడు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకున్నటువంటి ఈ కనిపించినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన మీద ప్రభావితం చూపుతాయి అని చెప్పుకునేదానికి ఒక అవకాశం. అయితే ఇక మనకి ఈ చంద్రరాహుల యొక్క కలయిక అంటే చంద్రుడు ఉన్న చోటే రాహువు కూడా ఉన్నత స్థానం ఇచ్చారు. అంటే చంద్రుడి యొక్క ఉచ్చ స్థానం ఏదైతే ఉందో వృషభం, రాహు కూడా అక్కడే ఉచ్చస్థానంగా ఇవ్వటం జరిగింది. అలాగే కుంభము ఆయనకి స్వస్థానంగా, అలాగే ఒక్కోసారి కన్యారాశిలో కూడా రాహుకి స్వస్థానంగా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క చంద్రుని యొక్క ఉచ్చస్థానమైనటువంటి వృషభంలో చంద్రరాహుల యొక్క కలయిక ఉంటే ఏమవుతుంది అంటే చాలామందికి ఈ యొక్క చంద్రరాహుల యొక్క కలయిక జాతకాల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం. వృషభంలో ఉంటే ఒకలాగా, కన్యలో ఉంటే ఒకలాగా, కుంభంలో ఉంటే ఒకలాగా ఉంటుంది. వృషభంలో ఉచ్చలో ఉన్నప్పుడు ఎమోషన్స్ రెండూ కూడా పాజిటివ్ ఆర్ నెగిటివ్ హైలో ఇలా ఉంటాయి. అదే కన్యా రాశిలో ఉన్నప్పుడు కోపం ఉంటుంది కానీ ఎమ్మటే సరిదిద్దుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కుంభంలో కోపం కనపడకుండా ఉంటుంది, అది తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి కలయికలు జాతకంలో మనం ఈ యొక్క ప్లానెట్స్ యొక్క కలయికల్ని చూస్తూ ఉంటాం. ఈ కలయికల వల్ల ఎటువంటి ప్రభావం అన్నది వ్యక్తి యొక్క అనుభవంతో చెప్పవలసిందే. ఇకపోతే ఈ యొక్క రాహు యొక్క ప్రభావం విద్య మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఉచ్చస్థానంలోనూ కన్యలోనూ కుంభంలోనూ ఉన్నప్పుడు, ఆ రాహు దశ జరుగుతున్నప్పుడు రాహు విద్యాస్థానంలో కానీ ఉన్నట్లయితే ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మిగతా వాటిల్లో కొంచెం మనం ప్రోత్సహించగలిగితే వాళ్ళకి ఒక భయం ఉంటుంది. ఆ భయం వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బంది మనం పోగొట్టగలిగితే, భయాన్ని పోగొట్టగలిగితే వైద్య వృత్తికి సంబంధించినటువంటి విద్యలో ఏదో ఒక దాంట్లో రాణించేదానికి అవకాశం ఉన్నది. అలాగే రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఎలా అంటే వాళ్ళ యొక్క ఎమోషన్స్ చాలా హైలీలో ఉంటాయి, నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది అదే లగ్నంలో ఉన్నట్లయితే. కాబట్టి వాళ్ళ యొక్క స్వభావం ఎక్కువ దూకుడు స్వభావంగా ఉంటుంది. వెనక ముందు ఆలోచించారంటారు కదా, అలాంటి స్థితికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు యొక్క ప్రభావాన్ని జీవితంలో తగ్గించుకోవాలి అంటే జనరల్గా దుర్గామాత ఆరాధన చేస్తారు. ఈ దుర్గామాత ఆరాధన ఎందుకని అన్నానంటే, ఇప్పుడు ఇందాక కుండలిని శక్తి గురించి చెప్పాను. మూలాధార చక్రంలో కేతు ఉంటే క్వైట్ ఆపోజిట్ అంటే వెన్నుపూస భాగం చివరలో కేతు ఉంటే క్వైట్ ఆపోజిట్ అంటే హైలీలో ఆయన ఉంటాడు. మరి ఎక్కడ ఉంటుంది వెన్నుపూస? మనకి తలకి కనెక్ట్ అయ్యేటువంటి మన మెదడుకి సంబంధించి ఉంటుంది, కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి మన మెదడులో ఎవరు ఉంటారు అంటే పరాశక్తి దుర్గాదేవి. 1000 అంటే సహస్రదళం అంటాం, సహస్రారం అంటాం. అక్కడున్న చక్రంలో నీకు అమ్మవారి యొక్క శక్తి ఉంటుందని చెప్తారు. అమ్మవారి శక్తి కాదు, నీ బ్రెయిన్ అత్యంత పవర్ఫుల్ అని చెప్పేటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. దాంట్లో మంచితో పాటు చెడు కూడా ఉంటుందని చెప్పేటువంటి విధానాన్ని మన వాళ్ళు దుర్గాధీనుడై రాహు ఉంటాడు అంటారు. దుర్గ ఎక్కడుంటుంది? మనకున్నటువంటి సహస్రదళ పద్మంలో. అది ఎక్కడుంటుంది? మనకున్నటువంటి సహస్రారం. అది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ లోపల. కాబట్టి మనం అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం ద్వారా తప్పకుండా గొప్ప ఫలితం లభిస్తుంది. రాహు యొక్క నెగిటివిటీని మనం తగ్గించుకోగలగాలి అంటే రాహు ప్రభావం చాలామంది మనకు చెప్తూ ఉంటారు పరిహారాలు. పరిహారం అంటే అర్థం ఏంటంటే పరివర్తన, మనం మారాలి. నీకున్నటువంటి నెగిటివ్ థింకింగ్ నువ్వు మార్చుకోగలగాలి. అలాగే ఎదుటివాడి మీద అసూయ ద్వేషాలు మానుకోవాలి. ఎవడు ఎంత ఉన్నా ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్ళడండి. మన రతన్ టాటా గారిని చూశారు, ఆయన అంత గొప్ప వ్యక్తి, ఈ దేశానికి ఎంతో ఇచ్చినాడు కదా, అందరికీ తెలుసు. ఆయనకున్నటువంటి ట్రస్ట్ ద్వారా ఆయన ఈ దేశానికి ఎనలేని సేవ, వాళ్ళు ఇచ్చినంతగా, టాటా ట్రస్ట్ ఇచ్చినంతగా ఈ దేశానికి ఎవ్వరు ఇవ్వలేదండి. అంత ధనవంతులు కదా, మరి వారేమన్నా పట్టుకెళ్ళారా? పట్టుకెళ్ళలేదు. బ్రతికున్నప్పుడు సామాన్యంగా జీవించాడు ఆయన, చాలా సామాన్యంగా. ఇప్పటికీ వాళ్ళ తమ్ముడు జిమ్మీ టాటా గారు ఇప్పటికీ కూడా ఒక చిన్న 2 బెడ్రూమ్ల ఫ్లాట్, అంటే 2 రూమ్లు ఉండేటువంటి బెడ్రూమ్లో, 2 బెడ్రూమ్లు ఉన్న ఫ్లాట్లో ఉంటాడు ఆయన. వాళ్ళకి లేని కార్లు కాదు, వాళ్ళకి లేని విమానాలు కాదు, వాళ్ళకి లేనటువంటి సౌకర్యాలు ఈ ప్రపంచంలో వాళ్ళు ఏది కావాలన్నా దొరుకుతుంది. కానీ వాళ్ళు సామాన్యంగా జీవించారు. ఎందువల్లంటే వాళ్ళకున్నటువంటి గొప్ప జ్ఞానం వల్ల.
కాబట్టి ముందు మనం ఆ నెగిటివిటీని తగ్గించుకొని పాజిటివ్ని పెంచుకోవటమే ఈ రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవటం. అదే కేతు అనుకోండి, ఆధ్యాత్మికంగా చాలా గొప్ప స్థానానికి తీసుకెళ్తాడు కేతు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే మనకున్నటువంటి భక్తి జ్ఞాన వైరాగ్య శిఖరాలను పొందేందుకు మనిషి ప్రశాంతంగా ఎంత ఉన్నా కూడా ఉండలేని స్థితిలో ఆధ్యాత్మికత వైపుకి మనిషి మళ్ళుతాడు, ఎంతున్నా సరే చివరికి. ఎందుకంటే ఎంతోమందిని చూసుంటాం, ఎంతోమందిని. ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. గుడిపాటి వెంకటాచలం గారని ఒక ఆయన ఉండేవారు. ఆయన్ని జీవీచలం అనేటువంటి పేరుతో మీ అందరు పుస్తకాలు, మైదానం అనేటువంటి ఒక పుస్తకం మీకు తెలుస్తుంది, బ్రాహ్మణీయం, మైదానం, ఇలాంటి పుస్తకాలన్నింటినీ రచించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి ఆయన రచనలు మీరు చదివితే చివరికి ఆయన ఎక్కడ బ్రతికాడో తెలిస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆలోచనలో మార్పు వస్తుంది. ఆయన పుస్తకాలు చదవండి, ఆయన ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుందో. చివరికి ఆయన రమణ మహర్షి ఆశ్రమంలో తన శేష జీవితాన్ని గడుపుతున్న రోజుల్లో ఆయన యొక్క వాయిస్ రికార్డ్ని యూట్యూబ్లో ఉంటుంది, మీరు వినండి. ఆయన ఏం చెప్పారంటే, వయసులో ఉన్నప్పుడు నా యొక్క ఆలోచనల్ని నాతో నేను పంచుకున్నాను, నాతో నేను చెప్పుకుంటానని చెప్తాను నేను కూడా అదే విషయాన్ని. ఎందుకంటే ఎవరమైనా సరే మనకున్నటువంటి జ్ఞానాన్ని మనతో ముందు మనమే చెప్పుకుంటాం, ఆ తర్వాత బయట ప్రపంచానికి వినపడుతుంది. కాబట్టి మార్పు అనేది ప్రతి ఒక్కరిలో వచ్చి తీరుతుంది. ఆ మార్పు రావడాలి అంటే ప్రయత్నం చేయాలి. అందువల్ల నెగిటివిటీని తగ్గించుకొని పాజిటివ్గా చూడటం కానీ మనం మొదలు పెడితే ఖచ్చితంగా మనకి ఈ రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ పరిహారాలు అనేటువంటివన్నీ కూడా ప్రకృతిని కాపాడటానికి చేసేటువంటి ప్రక్రియ. ఎలా అంటే మీకు నేను చెప్తాను. సర్పకారకుడుగా మనం రాహుని కేతువుని చెప్పాం. ఇటు దోషాలు ఉన్నప్పుడు తప్పకుండా పుట్టక పాలు పోయండి రానాయన అని చెప్తారు. కుజదోషానికి ఒకటి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి. అలాగే ఈ రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి పుట్టక పాలు పోయండి అని చెప్తారు. ఇప్పుడున్నటువంటి మన వాళ్ళందరూ జ్ఞానంతో ఆలోచిస్తే పుట్టలో నిజంగా పాము ఉండి పుట్టక పాలు పోస్తే ఆ పాము చచ్చిపోద్ది. ఎందుకంటే మన వాళ్ళు కొద్దిగా పోయారుగా నాగుల చవితి రోజు బిందెలు బిందెలు పోసేస్తారు, ఎందుకంటే పుణ్యం ఎక్కువ వచ్చేయాలి, దాన్ని చంపేస్తారు. అలా కాదు, పుట్టని కాపాడే ప్రయత్నం, చెట్టు పుట్ట వీటన్నిటిని కూడా కాపాడే ప్రయత్నం. ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వజీవరాశుల్లోనూ భగవంతుడు ఉన్నాడు. వాటన్నిటికంటే తెలివైనటువంటి వాడు మానవుడు. వాటన్నిటిని కాపాడవలసినటువంటి బాధ్యత మనిషిది. పాముతో ఏం పని ఉంటుంది సార్ అని మీరు అనొచ్చు. తేలుతో పని ఉంది, పాముతో పని ఉంది. ఎందుకంటే ఒక వ్యవసాయదారుడికి పాముతో కూడా, పాము ఏం చేస్తుందంటే అది కరిస్తే చచ్చిపోతారు కదా సార్, ఎంతమంది వ్యవసాయదారులు చచ్చిపోయారండి అని అనొచ్చు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. పాము కూడా వ్యవసాయానికి అవసరమే. ఎందుకంటే వరి చేలల్లో మిగతా చేలల్లో ఎన్నో ఎలుకలు ఉంటాయి, వాటన్నిటినీ వీడు పట్టలేడు. అదే పాములు ఉన్నాయనుకోండి, వాటిని సమతుల్యం చేస్తాయి. కానీ వాటి నుంచి కాపాడుకోవాల్సింది, రక్షించుకోవాల్సింది మనమే, మనల్ని మనం. కాబట్టి వాటిని నాశనం చేసే హక్కు మనకు లేదు. ఈ భూమి మీద 84 లక్షల జీవరాశుల యొక్క యోనుల్లో పుట్టిన తర్వాత మనిషి పుడతాడు, ఒక ఉత్తమమైన జన్మ అని చెప్తారు. అంటే కొన్ని కోట్ల జీవరాశులు, 84 లక్షల జాతులు ఈ భూమి మీద జీవిస్తున్నాయని చెప్తారు. మరి వీటిని కాపాడవలసినటువంటి వాటిని హాని చేయకూడదు, వాటిని హాని చేయకూడదు. నీ పని నువ్వు, వాటిలాగే నువ్వు కూడా ఈ భూమి మీద గెస్ట్వే. వచ్చావా, నీ పని చూసుకున్నావా, వెళ్ళిపోయావా, అంతే. ఎవడు ఇక్కడ శాశ్వతంగా ఉండడు. కాబట్టి ఉన్న జ్ఞానాన్ని మనిషి చక్కగా ఉపయోగించుకోవటం కోసం వాటిని ఇబ్బంది పెట్టకుండా, ఈరోజు చూడండి, రియల్ ఎస్టేట్ పేరు మీద ఉన్న వ్యవసాయ భూములు, పుట్టలు, గుట్టలు మొత్తం సదరం చేసేసి వాతావరణాన్ని సరైనటువంటి స్థితిలో లేకుండా మనం చేస్తున్నామా లేదా అన్నది ఆలోచించుకోండి. వాటన్నిటినీ కాపాడటం కోసం మన పూర్వీకులు నెక్స్ట్ జనరేషన్స్కి ఇది అని తెలియజేయటం కోసం వాటిని కాపాడాలి అంటే భక్తి పేరు మీద వాటిని ఆపారు, అంతే తప్ప ఇంకొక రకం కాదు. కాబట్టి ఒక మనిషి మిగతా జీవరాశులన్నిటి మీద ఆధారపడతాడు. పాము విషాన్ని కూడా మందుల్లో వాడుకుంటున్నాడు ఈ రోజున, కాదా? అలాగే తేలు విషాన్ని కూడా మెడిసిన్స్లో వాడుకుంటున్నాడు. మరి వ్యవసాయదారుడు పక్కన పెట్టండి, మనకి పాము అవసరమా కాదా? మరి వాటిని చంపేస్తే ఎలాగా? కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, వాటన్నిటిని కాపాడే ప్రయత్నంలో భాగంగా పూజలు, పునస్కారాలు, ప్రకృతిని కాపాడండి అన్న ఉద్దేశం, భూత దయ చూపించండి అనే ఉద్దేశంతో చాలా మనకి పరిహారాలు ప్రకృతిని ఆరాధించే విధంగా చేయబడ్డాయి. కాబట్టి మనకున్నటువంటి నెగిటివ్ థింకింగ్స్లో రాహు యొక్క ప్రభావం ఉంటుంది, అలాగే కేతు యొక్క. ఇప్పుడు కుజరాహువుల యొక్క కలయిక జాతకాల్లో చూస్తూ ఉంటాం. ఈ కుజరాహుల యొక్క కలయిక ఉన్నప్పుడు రక్త సంబంధమైనటువంటి రాహు అంటే విషం అని చెప్తారు కదా, విషం అంటే ఏంటి? ఇన్ఫెక్షన్స్. రక్తంలో ఇన్ఫెక్షన్స్ కారణమవుతుంది. అలాగే శని రాహువులు కలిస్తే, అదే శని ఇంట్లో రాహు ఉంటే ఏమవుతుంది? శని ఎక్కడుంటాడని చెప్పుకుంటాం? ఎముకల లోపల ఉన్న మధ్యలో ఉంటుంది. అక్కడ ఇన్ఫెక్షన్ ఏర్పడుతుంది. దానివల్ల ఎటువంటి వ్యాధులు వస్తాయో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని మన పూర్వీకులు చెప్పకనే ఇలాంటి కలయిక ఉన్నప్పుడు ఆరోగ్యరీత్యా ఆహారంలో మార్పులు చేసి ఆయుర్వేదంలో మన ఇంట్లో పాకశాల అంటే వంటశాలల్లో ఒక అద్భుతమైన ప్రయోగాలు చేసేవాళ్ళు. అందుకనే వంటగదిని ప్రయోగశాల అంటారు. మనం తినే ఆహారంలో కూరల రూపంలో, వంట రూపంలో మనకు అద్భుతమైనటువంటి దివ్య ఔషధాలను ఇవ్వటం జరిగింది. ఆహారం అనేది సరిగ్గా లేకపోతే శరీరం దెబ్బతింటుంది. కాబట్టి అనారోగ్యం ఈజీగా వస్తుంది. అనారోగ్యాన్ని తగ్గించుకోవాలంటే ఒకప్పుడు మందులు ఏ రూపంలో ఉన్నాయా అంటే ఆహార రూపంలో ఇవ్వటం జరిగింది. కాబట్టి మన ఇంట్లో మనం ఈ రోజున ఎటువంటి ఆహారాన్ని తింటున్నాం అన్నదానికి ఆలోచించుకోండి. అందుకే మన పూర్వీకులు ప్రతి చిన్న విషయం నందు కూడా ఎంతో పరిశోధన చేసి మనకు అద్భుతంగా ఇస్తే దాన్ని అతి తెలివులు మనం ఉపయోగించి ఇబ్బంది పడతాం. ఒకప్పుడు రాగి సంగటి తింటారా, చిచి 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 అంటే చాలా తక్కువగా ఆదాయం ఉన్నవాడినిగా చూసేవాళ్ళు. మరి ఈ రోజున ఎక్కువ ఆదాయం ఉన్నవాళ్ళు ఆ రాగి సంగటి తింటున్నారే కదా. కాబట్టి ఆహారం అనేదాన్ని అసహించుకున్న వాళ్లే ఈ రోజున దానికి అదే గతి అయింది. కాబట్టి ఆహారాన్ని ఎప్పుడు అసహించుకోకూడదు, ఆహారాన్ని గౌరవించాలి. మనలో ఉన్నటువంటి ప్రతి నెగిటివ్ థింకింగ్ని ఆపుకోగలిగితే రాహుకేతువుల యొక్క ప్రభావం తగ్గుతుంది. ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మన శరీరంలో తగ్గాలంటే చాలా రకాలైనటువంటి, అంటే మంచి చేయడానికి ఇప్పుడు ఆలోచించవలసి వస్తుంది, మంచి చెప్పడానికి ఆలోచించవలసి వస్తుంది. ఎందుకంటే చెడుని ఎక్కువగా ప్రోత్సహించే వాళ్ళే ఉన్నారు కాబట్టి. అందుకే కనిపించనటువంటి వ్యక్తి కూడా మనల్ని ప్రభావితం చేస్తాడా లేదా? ఇప్పుడు మనం ఇవి యొక్క మాధ్యమం ఉందనుకోండి, మీకు నేరుగా నేను కనపడను, టీవీలో కనిపిస్తాను, కానీ నా మాటలు మీకు వినపడతాయి కదా, ఎంతో కొంత ప్రభావం ఉంటుంది కదా. అలాగే ప్రతిదీ కూడా కనిపించనంత మాత్రం చేత అది లేదని అనుకోవటం మన యొక్క భ్రమ. మన ఆత్మ మనకు కనపడుతుందా? కనపడదు. కానీ అది వెళ్ళిపోతే మనం చచ్చిపోతాం. మరి కనిపించనటువంటి ఆత్మ మనలో ఉండి మనల్ని నడిపిస్తున్నప్పుడు కనిపించినటువంటి ఒక ప్రభావం, శక్తి యొక్క ప్రభావం మన మీద ఎందుకు ఉండదు అన్నది ప్రశ్న వేసుకుంటే దాన్ని ఏ విధంగా మనం అందులోంచి బయటపడాలి అని అంటే నీలో పరివర్తన రావాలి, మార్పు రావాలి. నీకున్నటువంటి నెగిటివ్ థింకింగ్ని ఆపుకోవాలంటే ధ్యానము, యోగము, ఇంకొకటి పూజో, భజనో, గానమో, కీర్తనమో, సేవనమో ఏదో ఒకటి ద్వారా నిన్ను నువ్వు మార్చుకోగలిగితే, ఎవ్వరు మార్చరండి, నిన్ను నువ్వే మార్చుకోవాలి. అందుకనే ఎవరు ఏ విధమైనటువంటి పని చేస్తే ఆ విధమైనటువంటి ఇబ్బందులు గురవుతాం. కాబట్టి మనం చేయనేలా, ఇబ్బందులు పడనేలా. కాబట్టి నెగిటివ్ థింకింగ్ని ఆపుకుంటే తప్పకుండా రాహుకేతువుల యొక్క ప్రభావం తగ్గుతుంది. ఆధ్యాత్మికంగా వృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కేతువు యొక్క ఆరాధన చాలా మంచిది. కేతు గణపతి ఆధీనంలో ఉంటాడు. గణపతి ఆరాధనతో మొదలైతే విఘ్నాలు అనేటువంటి రాకుండా ఉంటాయని చెప్తారు.
రైట్, thank you గురువు గారు. అంటే ఇవాళ చాలా మంచి విషయాలు కూడా దీనివల్ల మనం మాట్లాడుకున్నాం. అంటే సమాజానికి అలాగే ప్రతి మనిషికి ఉపయోగపడేలా పాజిటివ్ నెగిటివ్ ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా ఉండాలి అన్నది కూడా చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
నమస్తే.
ఇది వాళ్ళ అదృష్టం కార్యక్రమం. చూస్తూనే ఉండండి 10TV. నమస్తే.